హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి సింపుల్గా పఫ్ స్లీవ్స్ కానీ పఫ్ కనిపించకుండా సింపుల్గా ఉండేటట్టు కొంతమంది చెప్తారు కదా, అదేవిధంగా సింపుల్గా ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను. శారీలో క్లాత్ యూస్ చేస్తున్నానండి పఫ్ కోసం. ముందుగా మన హ్యాండ్ మెజర్మెంట్స్ తోటి లైనింగ్ క్లాత్ అయితే కట్ చేసుకోవాలి. ఎవరి హ్యాండ్ మెజర్మెంట్స్తో వాళ్ళైతే కట్ చేసుకోండి. నేను ఇక్కడ మెజర్మెంట్స్ ఏం చెప్పట్లేదు, ఆల్రెడీ కట్ చేసిన హ్యాండ్ చూపిస్తున్నాను కదా మీకు. ఇక్కడ వచ్చేసి 4 ఇంచెస్ పెట్టుకున్నానండి, ఖర్చులతో సహా కలిపి 4 ఇంచెస్. ఇక్కడ నుంచి అడ్డంగా 2.5 కానీ 3 ఇంచెస్ కానీ పెట్టుకుని ఇలా బాక్స్ షేప్లో డ్రా చేసుకోండి. ఓకే, ఈ విధంగా జస్ట్ ఒక నెక్ రౌండ్ లాగా ఈ విధంగా నెక్ రౌండ్ తీసినట్టు ఇట్లా కట్ చేసేసేయండి. మధ్యలో క్లాత్ 2 హ్యాండ్స్ అయితే 2 హ్యాండ్స్కి ఇదే విధంగా కట్ చేసుకోవచ్చండి ఒకేసారి. ఈ విధంగా మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకుని దానిపైన లైనింగ్ పెట్టేసి ఈ రౌండ్ షేప్లో స్టిచ్ చేయాలి. ఒక పావించు ఖర్చు వదిలిపెట్టుకుని స్టిచ్ వేసుకోండి. ఈ రౌండ్ షేప్లో క్లాత్ అనేది కట్ చేసేద్దాము. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ లూజ్ దగ్గర ఒక స్టిచ్ వేసుకుందాం. మనము హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలిపెట్టుకున్నాం కదా, ఆ హాఫ్ ఇంచ్ కవర్ అయ్యే విధంగా స్టిచ్ వేయండి. ఇప్పుడు వచ్చేసి చిన్న చిన్న కట్స్ పెట్టుకోవాలి ఈ రౌండ్ షేప్లో. ఇలా కట్స్ పెట్టుకున్న తర్వాత చెయ్యి ఈ హ్యాండ్ లోపలికి పెట్టేసి ఈ విధంగా తిరగేసేయాలి హ్యాండ్ని. ఇలా తిరగేసుకున్న తర్వాత హ్యాండ్ లూజ్ దగ్గర రెండు క్లాతులు చక్కగా జాయింట్ అయ్యేలాగా ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత రౌండ్ షేప్కి కూడా ఒక స్టిచ్ అయితే వేయాలి. ఎక్కడ ముడతలు లేకుండా చేత్తో అడ్జస్ట్ చేసుకుంటూ వేయండి. హ్యాండ్ అయితే రెడీ అయింది కదా మోడల్గా. ఇప్పుడు వచ్చేసి లైనింగ్ వైపు ఇలా స్టిచ్ వేసుకోవాలి. స్టిచ్ వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ రిమైనింగ్ ఉంది కదా, అది కట్ చేసుకోవాలి. ఇక్కడ నాకు వచ్చేసి అతుకులు పడతాయి. అతుకులు ఎలా వేయాలో కూడా లాస్ట్లో మీకు చూపిస్తాను. హ్యాండ్ అయితే రెడీ అయింది కదా, పక్కన పెట్టేసుకుందాం. ఇది శారీలో క్లాత్ తీసుకోవాలి. ఇది పొడవు వచ్చేసి 16 ఇంచులు తీసుకున్నాను, వెడల్పు వచ్చేసి 6 ఇంచులు తీసుకున్నాను. ఓకే, ఇట్లా కడ్డీ హెల్ప్ తీసుకుని, లేదంటే పక్క పిన్నిస్ ఉంటుంది కదా దాని హెల్ప్ తీసుకుని అయినా సరే మీరు ఈ విధంగా చిన్న చిన్న ప్లీట్స్ అనేవి పెట్టుకోవచ్చు. ఈ ప్లేట్స్ ఎంత వెడల్పు అంటే హాఫ్ ఇంచ్ పెట్టుకుంటే సరిపోతుందండి. అటు 2 ఇంచెస్ ఇటు 2 ఇంచెస్ వదిలి పెట్టేసుకుని పెట్టుకోండి కంపల్సరీ, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇటువైపు కూడా స్టిచ్చెస్ అనేవి వేసుకోవాలి ఇలా ప్లీట్స్ పెట్టుకుంటూ. సేమ్ ఒకే లెవెల్లో ఉండే విధంగా చూసుకోండి రెండు వైపులా.
ఇలా ప్లీట్స్ పెట్టుకుని రెడీ చేసుకున్న తర్వాత ఈ హ్యాండ్ లోపలికి పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకొని కింద కూడా ఆల్రెడీ బయటకు వచ్చిందో లేదో చూసుకొని స్టిచ్ వేయండి. మీకు ఇలా వేయటం కుదరకపోతే జస్ట్ పిన్స్ ఉంటాయి కదా, అవి అటాచ్ చేసేసి స్టిచ్ వేయండి. మనం ఆల్రెడీ స్లీవ్లో నుంచి కాటన్ క్లాత్లో నుంచి లైనింగ్లో నుంచి తీసాం కదా మనము పీస్, ఆ పీస్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టేయండి. బాణం గుర్తున్నది షోల్డర్ వైపు రావాలి, గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా మార్క్ చేసుకున్నప్పుడు ఒక్కసారి చూసుకోండి హ్యాండ్ లోతు వైపు ఎలా ఉంది అనేది. కొంచెం వంపు తిరిగి ఉంటుంది ఈ రౌండ్ షేప్ అనేది, అది లోతు వైపుకు రావాలి, గుర్తుపెట్టుకోండి. ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ ఇచ్చేసి కింద నుంచి ఇంకా మొత్తం రిమైనింగ్ అంతా కుట్టు వేసుకుంటూ రావాలి. ఓకే, ఇప్పుడు పఫ్ కావాలనుకో దీనికి పైకి ఒక 1 ఇంచ్ వదిలిపెట్టుకొని స్టిచ్ వేసుకోండి. ఓకే, అప్పుడు పఫ్ అనేది మీకు వస్తుంది. నాకైతే కస్టమర్ పఫ్ ఏం అక్కర్లేదు, జస్ట్ చిన్న చిన్నగా కుచ్చులు పెడితే చాలు అన్నారు. అలా ప్లీట్స్ వచ్చినట్టు తెలియాలి అంతే, నాకు మాత్రం పఫ్ వద్దన్నారు. కాబట్టి కస్టమర్ చాయిస్కి ప్రిఫరెన్స్ ఇవ్వాలి కాబట్టి నేను ఈ విధంగా అయితే స్టిచ్ వేశాను. ఇలా వేసుకున్న తర్వాత ఈ అంచులు ఉంటాయి కదా, ఈ అంచులు ఇలాగే మనం వదిలేసామంటే పీసులు వచ్చేస్తాయి. అలా వదిలేయకుండా జస్ట్ ఇలా అంచు వరకు మడిచేసి రెండో స్టిచ్ అయితే వేసుకుంటూ రావాలి దాని మీదే. మనకేమీ చండాలంగా ఇంకా అనిపించదండి. నేను మీకు చూపిస్తాను హ్యాండ్ స్టిచ్ అయిన తర్వాత ఎలా ఉంది అనేది. ఇలా వేసుకుంటే ఏంటంటే ఫినిషింగ్ నీట్గా వస్తుంది, కస్టమర్ కూడా మీకు ఇంకో బ్లౌజ్ ఇవ్వడానికి ఎక్కువ హెల్ప్ అవుతుందన్నమాట. ఇక్కడ వచ్చేసి నేను హ్యాండ్ అతుకులు వేస్తున్నాను, joints lining only lining cloth వరకే జాయింట్ పడుతుంది నాకు. మెయిన్ ఫ్యాబ్రిక్ ఆల్రెడీ ఎక్కువే తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఎక్స్ట్రా ఉంది కదా, ఈ ఎక్స్ట్రాని కట్ చేద్దాం. సేమ్ సెకండ్ సైడ్ కూడా సేమ్ అలాగే జాయింట్స్ పడతాయి నాకు. జాయింట్ వేసిన తర్వాత హ్యాండ్కి అయితే బ్లౌజ్ షోల్డర్ దగ్గర అయితే అటాచ్ చేసేస్తున్నాను హ్యాండ్స్ని. ఈ విధంగా షోల్డర్ దగ్గర నుంచి అటాచ్ చేసేసుకోవాలి. డబుల్ స్టిచ్ అయితే వేసుకోవాలి. చాలా బాగుంటుందండి, మోడర్న్గా ఉంటుంది. ఎందుకంటే మనము శారీలో క్లాత్ గ్రీన్ కలర్ యూజ్ చేసాం కదా, కనకాంబరం కలర్కి గ్రీన్ కలర్ మ్యాచింగ్ బాగుంటుంది. హ్యాండ్ వేసిన తర్వాత ఇలా ఉంది, సైడ్ స్టిచెస్ కూడా వేసిన తర్వాత ఇలా ఉందన్నమాట. మీకు ఎలా అనిపించింది హ్యాండ్ మోడల్ వచ్చేసి? నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్.